ముస్లిం మహిళలను కూడా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు మోదీ ముద్రా లోన్లు ఇస్తున్నారని మాజీ ఎంపీ బూరా నర్సయ్య గౌడ్ పేర్కొన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టంతో ముస్లింలలో విశ్వాసం పెంచారని వివరించారు. ముస్లిం సామాజిక వర్గమంతా మోదీకి మద్దతు పలికారని, వక్ఫ్ బోర్డు చట్ట సవరణ వల్ల కబ్జాదారుల్లో భయం పట్టుకుందని ఆరోపించారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డు భూములను కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
దేశానికి వెన్నుముక్క అయ్యేటువంటి ఈ సెక్టర్ని specially small and micro units development కొరకు ఎలాంటి కొలాటరల్స్ లేకుండా ముద్రా లోన్, ప్రధానమంత్రి ముద్రా యోజన ప్రవేశపెట్టడం జరిగింది రెండు వేల పదిహేనులో. ప్రపంచంలో అతిపెద్ద ఎకనామిక్ స్కీమ్ ఇది. ఈరోజు యాభై రెండు కోట్ల మంది స్మాల్ ఇండస్ట్రియలిస్ట్ అంటే చిన్న పారిశ్రామికవేత్తలకు ముప్పై రెండు లక్షల కోట్లు లోన్స్ ఇవ్వటంతో కోట్లాది కుటుంబాలు ఈరోజు తమ కాళ్ల మీద తాములే నిలబడటమే కాకుండా వాళ్ళు జాబ్ ప్రొవైడర్స్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీలను తుష్టీకరణని అయితే మోడీ గారు మైనార్టీలను శక్తీకరణ చేస్తున్నారు.